అసెంబ్లీ నిన్న ఆరంభం అవ్వడం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి అనేక నెలల తర్వాత కేవలం పదకొండు నిమిషాలే ఉండి ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు వెంటనే బయటకు వచ్చాడు చాలా విషాదక ఆయా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలుగా గెలిచి ప్రజల సమస్యల మీద అసెంబ్లీలో సాక్షిగా పోరాడి ప్రజల కష్టాలు పోయినంత వరకు ప్రజల కొరకు పోరాటం చేయవలసిన బాధ్యత వైసీపీ ఎమ్మెల్యేల మీద అలాగే జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక లీడర్షిప్ అది ప్రత్యేక హోదా అవ్వచ్చు సూపర్ సిక్స్ నేను నిన్న కొందరు అడిగాను ఈ సూపర్ సిక్స్ ఎందుకు నెరవేర్చలేదు మీరు ఇచ్చిన వాగ్దానాలు ఇది చాలా విచారం ఆయన అసెంబ్లీలోనే పోరాడకపోతే ఇంకెక్కడ పోరాడతారు ప్రజల కొరకు పోరాడడానికే వారిని గెలిపించారు ప్రజల తలుపుని నిలబెట్టడానికి నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది మరి అలాంటప్పుడు ఆ ఎమ్మెల్యేలు రాజీనామా చేసి వచ్చు కదా గెలుపు ఓటమి అది ఈవీఎంల ద్వారా జరగడం ఇంకో విధంగా జరగడం మనకు తెలిసిందే మరలా వచ్చే ఎలక్షన్స్ వరకు అసెంబ్లీని మిస్ అవ్వకూడదు ప్రజల కొరకు పోరాడాలి అని నా సలహా లేదంటే ప్రజలు మర్చిపోతారు ప్రజాశాంతి పార్టీ తరపున ఒక్క ఎమ్మెల్యే లేకపోయినప్పటికీ ఒక ఎంపీ లేకపోయినప్పటికీ ప్రజల ప్రతి సమస్య రైతుల కొరకు పోరాడుతున్నాం నిరుద్యోగుల కొరకు పోరాడుతున్నాం స్టీల్ ప్లాంట్ అమ్ముకుంటూ ఆపేం ప్రత్యేక హోదా కొరకు పోరాడి ప్రత్యేక హోదా ఏపీ హైకోర్టులోనే డిరెక్షన్ తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడేమంటున్నారు ఎలక్షన్స్ ముందు జాబు కావాలంటే